ఒరే బాబు నా తెలియదు లంచుకో చెప్పిన దొంగ నా కొడుకు ఎవరురా?
అరే అమ్మ తిరిగి తిరిగి
చెప్పిన నా కొడుకు ఎవరురా?
పొద్దు నుంచి తిరుగుతుంటే ఏడాడో ఏడో పట్టం కాడ ఉండవట.
ఏ అటు బిల్లు ఎవరు భయ్యా నువ్వా? ఎవరు భయ్యా నువ్వా?
నేను ఎవరున్నా కానీ నువ్వు అసలు చేసింది ఏమన్నా బాగుందా?
ఏందో నాగండి అత్తలయ్యా. ఏ
నీకే నీకేం తెలీదులే. ఇంటికి వస్తే నాకు తెలిసింది.
ఎట్టా?
పొద్దు నుంచి తిరుగుతుంటే ఏడాడో ఏడో పట్టం కాడ ఉండవట. డబ్బులు ఏంటి?
ఏం డబ్బులు? ఏం డబ్బులు?
ఏం డబ్బులు తీసుకొని జోబులో పెట్టుకొని వచ్చినప్పుడు తెలదా? ఏం డబ్బులు మరి ఆ దగ్గర ఎందుకు తీసుకున్నా?
నాకు తెలుసు స్వామి.
మరి మరి
చెప్పిన కొడుకు ఎవరురా? చెప్పిన కొడుకు ఎవరురా? చెప్పిన లంచ ఎవరు ఎవడు?
డబ్బులు మా వాళ్ళ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ నాన్న కానీ నా మాట మేర్రు, వాళ్ళు నా మాట వింటారు అని చెప్పి డబ్బులు దింగొచ్చి ఎడ ఎడగొచ్చో చెట్లు బేగతాం, నీళ్లు పోతాం, ఈ జాతర నువ్వా?
నామే చెప్పింది ఎవడు? ఒరే బాబు నా తెలియదు, ఒరే బాబు నా తెలియదు, చెప్పిన దొంగ నా కొడుకు ఎవడురా?
అరే అమ్మ తిరిగి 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 అసలు కాళ్ళని నొప్పులు తీసుకున్న వాడివి, నీకు ఎవరు లేకపోతే ఇక ఆడ మా పెద్ద ముందు కదా ఆంకర్ని ఇయ్యాలి కానీ నువ్వు వచ్చి ఆడో చాలా తిరుగుతామైంది డబ్బులు ఇచ్చి నువ్వు
చెప్పిన నాకు తెలియదా స్వామి?
అసలు అసలు దేనికి తీసుకున్నా డబ్బులు? నా డబ్బులు దేనికి తీసుకున్నా? అసలు నీ మాట మేము నీ మాట మేము విని ఓట్లు వేస్తామా? నీ మాట మేము విని ఓట్లు వేస్తామా?
నువ్వు మనిషివా పశువురా?
ఎవరన్నా
నాకేం చేసినా బాబు అమ్మ చెప్పిన ఎవరు దొంగ లంచ కొడుకా?
అసలు అసలు నీ అసలు నీ ఎగ చూస్తే దొడ్డు కూర్చున్నది లేచిద్దా?
అసే గొర్రెలు ఏరుకుని వచ్చారు, అసే గొర్రెలు ఏరుకుని వచ్చారా?
కాదు, నీ నీ ఎగ చూస్తే ఎవరన్నా దొడ్డు కూర్చున్నది లేచిద్దా? నీ మాట మేము ఎట్ట నీ మాట వింటామని చెప్పి నువ్వు వాళ్ళకెట్ట చెప్పి డబ్బులు తీసుకొచ్చుకున్నా నువ్వు?
లగదయ్యా
అసలు నా మా
ఎవరా నేను ఎరుగున్నాను డబ్బులు వచ్చి ఇచ్చే చెప్పిన కబురు రప్పా ఎల్లప్ప చెప్పిన ఎవరు కబురు ఎల్లప్ప ఆడికి వెళ్ళా తెలియదు, ఆడికి వెళ్ళా తెలియదు.
మొత్తం వస్తారు నువ్వు. ఇప్పుడేం కావాలా? ఇప్పుడేం కావాలా? ఇటు నువ్వు నువ్వేం చెప్పావో, నువ్వేమని చెప్పి డబ్బులు తీసుకున్నావో, నా ఎక్కడి నా ఎక్కడి అయితే సరిపోతే పోయినని చెప్పి వదిలేసే గుట్టు కొనుక్కునేవాడిని.
నేను చెప్పలే ఒరే బాబు నేను ఎరగనయ్యో
ఇప్పుడు మొత్తం
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
చెప్పరా దొంగ లంచ కొడుకాడు.
పదహారు పేర్లు పదహారు పేర్లు డబ్బులు తీసుకొని నువ్వేం తెలియనట్టు కట్టు కట్టుకొని చేతిలో కర్ర ఒకటి పెట్టుకొని తిరగతా ఇది చేస్తున్నావు నువ్వా?
నేనే నేనే చెప్పు లంచ ఎవరు చెప్పురా? ఎవరు
ఆగు, నేను చెప్పేది నువ్వు.
పరవాసలు లంచ వాసలారు మిమ్మల్ని.
పదహారు పేర్లు పది పేర్లు నువ్వు తీసుకొని ఆరు పేర్లు నాకు లేదనుకో.
ఇయ్యలే సార్ పేరు నేను ఏపీ డబ్బులు ఇయ్యలే సార్ పేరు నేను ఏపీ డబ్బులు ఇస్తున్నాను, నేనే పెట్టుకున్నాను, నాకేం తెలుసురా బాబు, నాకు తెలియదయ్యా పో.
ఇప్పుడు నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అట్నే చదువుతా ఏమని, అసలు ఆయన ఆడున్నాడు కనపడలేదురా, ఏం కనపడలేదు, నేను తిరిగి చేతిలోని కాళ్ళు బాగొట్టుకుని వచ్చాను రా, మీరు డబ్బులు లేక వదిలిపోతే పోయేంత ముసలుడు అని చెబుతా. నీకు లాగే నేను కూడా
నేనే అసలు ఆడెవడు వీడెవడు నాకు తెలియదురా బాబు తండ్రి, నాకు తెలియదు అయ్యా. పో వెళ్ళిపోరా నా బాబు, చెప్పులు లంచ పట్టుకోడు.
ఇప్పుడు మీ ఇళ్ళలో పొట్టుడు అంటే ఎవడున్నాడు? నువ్వేగా.
ఉండటానికి చాలా మంది ఉండారయ్యా, ఉండటానికి చాలా మంది ఉండారయ్యా
ఇంకెవరుండారు
బాబు, ఉండటానికి ఇంకా ఉండాలి.
అసలు? ఈ మాట ఎవరంటారు అసలు? నా డబ్బులతో నీకేం పని? ఎవరా వాళ్ళు లేనప్పుడు పొద్దున వస్తాడు, లేదా అక్కడికన్నా వెళ్ళాడేమోలారా?
నేను తీసుకెళ్ళానయ్యా డబ్బులు మంది, నేను తీసుకెళ్ళా నేను తీసుకెళ్ళానయ్యా డబ్బులు మంది నేను తీసుకెళ్ళా. అసలు నాకు తెలియదు ఆ గొడవ, నాకు తెలుస్తాను.
మరి నీవు తీసుకోకపోతే నీ పేరు ఎట్టొచ్చింది అంటున్నా. నువ్వు
ఎవరు దేవుడు దేవుడు ఎలా
వెళ్తట్టు ఎర్రనట్టు తలకట్లు కట్టి
వామ్మో, నేను అసలు నేను అడగనయ్యా ఆ డబ్బుల్ని, అసలు నా వల్ల నాకు తెలియదు పా వెళ్ళపా.
ఇప్పుడు నువ్వు ఇత్తమే, ఇంకేం లేదు.
నా ముసలి నా మగ వచ్చి నాకు ఊరు ఇస్తున్నాడు అయ్యా,
నీ
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం.
నా మమ్మల్ని వచ్చి నాకు ఊరు ఇస్తున్నాడు అయ్యా.
నీ నీ మొహాలు చూసే ఇచ్చేది పాప పెద్దోళ్ళే. ఏదో నైట్ పోయి చేసి వెళ్ళి ఉంటావు. రే ఎవడు రాడు అసలు నా మాట మేరరాళ్ళు అని ఉంటావు. వాళ్ళేమో నమ్మి నీకు డబ్బులు ఇచ్చారట.
ఓరో స్వామి నాకు వీలేదురా బాబు, ఓరో స్వామి నాకు వీలేదురా బాబు, చెప్పండి.
అదే మూడు రోజుల నుంచి తిరిగి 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 అసలు చెప్పులు కూడా అరిగిపోయింది నాకు.
వెళ్ళారా అలా వెళ్ళారా అలా
ఇదిగో ఇటున్నారా ఇటున్నారా ఏడ ఉన్నారు కానీ పదహారు పేర్లు కదా, పది పేర్లు అంతా పది పేర్లు డబ్బులు నువ్వు తీసుకో, ఆరు పేర్లు డబ్బులు నాకు ఇయ్యి.
ఎట్టున్నారు ఎలా ఉన్నా
నేను
ఏందిరా అసలు నేను అడగనురా బాబా, ఏందిరా అసలు నేను అడగనురా బాబా. పది పది పేర్లు అంటావు, ఐదు పేర్లు అంటే ఎవర్రా నువ్వు నువ్వు
ఆడకి నేను చెప్పలేక ఒరే లేడురా, ఏదో ఊరికి వెళ్ళాడంట, ఊరికి వెళ్ళాడంట ఇటు.
చెప్పుకొని ఆడకనా అసలు నాకేం లేదు. ఆరు డబ్బులు ఏంటి అసలు? నేను ఆడో ఈ పొలం మీద ఈ తేడా ఉంటుంది, నాకేం తెలుసు అయ్యా,
మరి ఊర్లో ఊర్లో మరి అంతమంది పేర్లు రాంది, మరి నీ పేరు ఎందుకు చదువుతున్నా? పలానా చోట ఉండవు ఆడు తీసుకెళ్ళరా మీ ఇళ్లలో డబ్బులు అని చెప్పి చదువుతున్నా.
నాకు తెలియదురా బాబు. ఆడు దొంగ పువ్వు దొంగ నా కొడుకు జంగి ఆడు మాట్లాడు కూర్చుని
ఇచ్చు నువ్వు, నీకు అర్థం కావట్లా. నువ్వు నువ్వు తీసుకున్న కాడ చీచీ కెమెరా కూడా ఉంది, తీసుకున్న కాడ చీచీ కెమెరా కూడా ఉంది. అది చూసి నేను కూడా ఫస్ట్ నమ్మలా కాదు, అది చూసి ఇప్పుడు నేను చెప్పేది నువ్వు ఇప్పుడు
ఉందా రా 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 ఒరే నాయన నా తెలియదురా బాబు, నీ దండం పెడతాను బాబు, నీ దండం పెడతాను. మంట కొడతాకు వచ్చాడు దొంగ లంచా కొడక.
కాదు, నే నే నువ్వు తీసుకున్నావు, నేను నమ్మలా ఫస్ట్.
నేనే పెరుగుంటారా నాకు తెలీదు.
నువ్వు అసలు కనపడపోయలేకి ఉండావో పోయావో తెలియదులా నాకు. ఇక ఎటు ఎలక్షన్కి వస్తావు కదంట్లే అని చెప్పి సీసీ కెమెరాలు చూస్తే నువ్వు తీసుకోవటం, వాళ్ళు ఎత్తావు, నువ్వు లెక్క ఎత్తావు, అన్నీ నేను చూసిన కాడించే ఇది మూడో రోజు అనమాట. ఏంది నువ్వు
నేనే పెరుగుంటారు ఆడేవాడు కొడక. ఓ రోజు ఒరే రెండు రా ఈ లంచా కొడుకున్నా తగకొస్తాడా రెండు దొంగ నా దొంగ నా కొడకలారా.
కాదు ఇట్రా
నేను ఏం పెరుగున్నాను అసలు నాకేం తెలుసు, అసలు నాకేం తెలుసు.
నేను చెప్.
మరి ఇవి కూడా తీసుకుని ఉంటావుగా.
చిన్నవాడా ఎవరు యారా ఇచ్చే ఇచ్చే నా కొడుకే లేడు నాకు.
ఎన్ని తీసుకున్నా? ఎన్ని తీసుకున్నా?
నాకు అసలు
అట్ట బతులాడతారు అందరూ. నువ్వు ఎన్ని బతులాడినా నువ్వు నాకు డబ్బులు, నా డబ్బులు నాకు ఇయ్యాల్సిందే.
ఏం డబ్బులు రా బాబు, నువ్వు ఎవరు నా మీద పడ్డావు బాబు, నువ్వు ఎవరు నా మీద పడ్డావు బాబు, నువ్వు దొంగ, పెద్ద సీనియర్ పెద్ద దొంగ అనుకుంటాను.
నువ్వు మనిషివా పశువురా? నీ.
నువ్వు నా నాకు వద్దు ఇవన్నీ ఎందుకు నీతో నా తలకాయ నొప్పి ఎందుకు?
నువ్వెవడు నా మీద పడ్డావు? ఎవడు రాడా? ఎవరు ఎల్లపా ఎల్లపారా ఆ రోజు పా ఎల్లపా చెప్పు నా కొడుకు.
నా డబ్బు నా డబ్బులు నాకు ఇయ్యి. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా ఉంటారు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉంటారా? చెప్పే ఫోన్ కూడా లేదు నీకు. ఇప్పుడు ఫోన్ మాట్లాడిచ్చేవాడిని, ఛార్జింగ్ పెట్టొచ్చా?